హలో ఫ్రెండ్స్, నేను Sailaja patibandla. ఫ్రెండ్స్, ఈరోజు మా కాలనీలోకి రెండు గాడిదలు వచ్చినాయండి. చూడగానే గబాలనది గుర్రం అనుకున్నాము, తెల్లగా ఉండేసరికి. దగ్గరికి వెళ్ళి చూస్తే రెండు గాడిదలు అనమాట. కుక్కలు ఓ అరుస్తున్నాయి, ఏంటని చూస్తే గాడిదలు వచ్చి పాపం అలా గడ్డి మేసుకుంటున్నాయి. వాటితో అవి మేస్తుంటే కుక్కలు అదే పనిగా అరుస్తున్నాయి, వాటి మీదకి వెళ్తున్నాయి. కుక్కల్ని తర్వాత తోలేసి చూస్తే అవి పాపం అక్కడే గడ్డి తింటూ అవి చూడండి ఒకరికొకటికి అఫెక్షన్ చూపించుకుంటున్నాయి. అది ఏంటో ఇంత ఇదిగా ఉన్నాయి అని చూస్తే తర్వాత ఇటు తిరిగినాయి కదా, ఇటువైపు తిరిగినప్పుడు తెలిసింది వాటి బాధ. అసలు ఒళ్ళంతా దెబ్బల్లాగా పుండ్లలాగా ఉన్నాయండి అవి. మరి యజమానులు వాటిని వదిలేశారో లేకపోతే అవే తప్పించుకుని వచ్చినాయో కానీ ఒంటి నిండా దెబ్బలేనండి. అదంతా పాపం చాలా బాధ అనిపించింది వాటిని చూస్తే. అలాగా చూడండి, ఒకటికొకటి ఓదార్చుకుంటున్నాయి, చేతులు లేవు కదా, అలాగా సవర్ తీసుకుంటున్నాయి ఏంటా అనుకున్నాం. తీరా చూస్తే అదంతా దెబ్బలు ఉన్నాయి వాటికి ఒంటి నిండా. అంతేనండి, మనుషులైనా జంతువులైనా ఉపయోగపడినంత వరకే ఉపయోగించుకుంటారు, తర్వాత వాటిని అలా వదిలేస్తారనమాట రోడ్ల మీదకి. చూడండి, దగ్గరికి వెళ్ళి చూస్తే తెలిసింది వాటికి ఒంటి నిండా అట్లాగా ఉన్నాయి దెబ్బలు, పుళ్ళు. పాపం అనిపించింది. చూడండి, అది కాలుకి అసలు ఎంత దెబ్బ తగిలిందో, రక్తం అదంతా ఉన్నాయి బాగాను. పాపం ఎక్కడి నుంచి వచ్చినాయో ఏమో, బాగా ఉన్నాయి ఒళ్ళంతా. అదే మరి అందుకే వదిలేసారో ఏంటో యజమానులు తెలియలేదు. ఓకే ఫ్రెండ్స్, ఇది కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.